ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో మోస్ట్ అవైటెడ్ చిత్రం హరిహర వీరమల్లు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. AM రత్నం నిర్మిస్తున్న ఈ చిత్రం ఈ నెల 24న ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇప్పటికే రిలీజ్ అయిన ట్రైలర్, సాంగ్స్ మూవీపై మరింత హైప్ క్రియేట్ చేశాయి. హీరోయిన్ గా నిధి అగర్వాల్, కీలక పాత్రలో బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ నటిస్తున్నారు. ఇంతకాలం పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్ కు రారని, హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్ సరిగ్గా లేవని, పాల ప్యాకెట్ల మీద, బస్సుల మీద, ఎయిర్ ప్లేన్ మీద ఫేక్ ప్రమోషన్ క్రియేట్ చేసి ఆనందం పొందారు. అయితే ఈ రోజు పవన్ కళ్యాణ్ అకస్మాత్తుగా హరిహర వీరమల్లు ప్రెస్ మీట్ కి హాజరై అందరికీ షాక్ ఇచ్చాడు. ఈ ప్రెస్ మీట్ లో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, సినిమా బతకాలి అన్న ఒక్క ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టాను. నా జీవితంలో సినిమా పరంగా మీడియాతో మాట్లాడడం ఇదే తొలిసారి. సినిమాను ఎలా ప్రమోట్ చేసుకోవాలో నాకు తెలీదు. ఇందులో ఎంత కష్టపడ్డామని చెప్పడం కూడా మొహమాటంగానే అనిపిస్తోంది. నేను ఇండస్ట్రీకి కొత్తగా వచ్చినప్పుడు నా ఫోటోలు పేపర్లో వేయలేదు. అలా పబ్లిసిటీ లేకుండానే సినిమాలు వచ్చాయి. నాకు నటించడం మాత్రమే తెలుసు కానీ ఎలా ప్రమోట్ చేసుకోవాలో రాదు. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం నిర్మాత AM రత్నం. ఒక సినిమాను నిర్మించాలంటే ఎన్నో యుద్ధాలు చేయాలి. ఈ సినిమా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంది. రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత సినిమాకు టైం ఇవ్వలేకపోయా. అయినా నా బెస్ట్ ఇచ్చాను. గతంలో నేర్చుకున్న మార్షల్ ఆర్ట్స్ ఈ సినిమాకు చాలా ఉపయోగపడ్డాయి. ఈ సినిమాలో క్లైమాక్స్ అనేది ఆయువు పట్టు. అలాగే దర్శకుడు క్రిష్, నిర్మాత AM రత్నం, సంగీత దర్శకుడు కీరవాణి గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. క్రిష్ చాలా మంచి కాన్సెప్ట్ తో ముందుకొచ్చారు. నిర్మాత చాలా కష్టపడ్డారు. మండు టెండల్లో 57 రోజులు క్లైమాక్స్ షూట్ చేశాం. చాలా కాలం తర్వాత మళ్ళీ మార్షల్ ఆర్ట్స్ ప్రాక్టీస్ చేశాను. ఈ సినిమాకు కీరవాణి ప్రాణం పోశారు. ఈ మూవీ కోసం నిర్మాత పడిన కష్టాలు చూసి ఈ ప్రాజెక్ట్ చేయాలని ఫిక్స్ అయ్యాను. నిర్మాత కనుమరుగు కాకూడదనే ఉద్దేశంతో ఈ సినిమా చేశాను. అంతేకాకుండా హీరోయిన్ నిధి అగర్వాల్ పై ప్రశంసలు కురిపించారు. సినిమా షూటింగ్ మొత్తం పూర్తయినా కూడా నిధి ఒక్కసారి కూడా విరామం తీసుకోకుండా ఈ ప్రాజెక్ట్ ప్రమోషన్స్ లో పాల్గొంటోంది. వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తోంది. సింగిల్ హ్యాండిల్ గా సినిమాను ప్రమోట్ చేస్తోంది. ఇది చాలా గొప్ప విషయమని పవన్ కొనియాడాడు. ఈ రోజు సాయంత్రం హైదరాబాద్ శిల్పకళా వేదికలో Harihara Veeramallu pre release event కూడా జరగనుంది. పవన్ కళ్యాణ్ ఈ ప్రెస్ మీట్ తో మాత్రమే కాదు, ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కూడా మరింత హైప్ క్రియేట్ చేయబోతున్నారని చెప్పొచ్చు.